మంచిర్యాల జిల్లా నేన్నల మండలం నందులపల్లికి చెందిన రైతు శరత్ ఉదంతంలో విషయం అడ్డం తిరిగిందా? అవతలి పార్టీ కొండపల్లి మల్లయ్య కుమార్తె జ్యోతి రైతు కుటుంబ సభ్యురాలు ఏమంటున్నారో వినండి.
నేను వాళ్ళ కూతుర్ని మాట్లాడుతున్నాను. అయితే నిన్న కేసీఆర్ గారు శరత్ వైపే మాట్లాడుతూ ఆయన చెప్పిందే నమ్ముతూ ఈ భూ సమస్యను పరిష్కరించినని న్యాయం చేశానని అనుకున్నారు. కానీ ఒక్కరి వైపే న్యాయం చేశారని ఎట్లా అనుకుంటారు? మేము కూడా దానికి సంబంధించిన వాళ్ళు కూడా ఇరు కుటుంబాలను కూర్చుండబెట్టి సమస్యను పరికరి పరిష్కరిస్తే మాకు ఇంకా మంచి అనిపించేది, మాకు కూడా న్యాయం జరిగినట్టు అయ్యేది. కానీ మాకు న్యాయం చేయకుండా వాళ్ళకే ఒక్కరికే చెప్పి చెప్పిన మాటలు నమ్మి న్యాయం చేస్తే అది సరికాదు కదా. ఈ సమస్య అసలు మీకు తప్పుడు సమాచారం చెప్పిండు, కరెక్ట్ చెప్పాలి ఏదైనా. అయితే మా నాన్న వాళ్ళ తండ్రి కొండపల్లి రాజలింగు, కొండపల్లి శంకరయ్య వాళ్ళ తండ్రి కొండపల్లి మల్లయ్య, వీళ్ళిద్దరికి సంబంధించిన భూమి రెండు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు, ఏడు ఎకరాల ఒక గుంట. అయితే మొత్తం ఇది ఉమ్మడాస్తి. ఈ ఉమ్మడాస్తిలా సరే ఏడెకరాల ఒక గుంట తన పేరు మీద దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు. పట్టా చేయించుకున్నప్పుడు మేము దాన్ని సరే పోనీలే ఏం లే వదిలిపెట్టేసినాం. కానీ మా నా మరి నా తండ్రి పేరు మీద ఉన్నది నేను పట్టా చేసుకుంటా, రెండు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు పట్టా చేసుకోవాలనుకుంటే నాకు కూడా ఇందులో వాటా కావాలని అన్నాడు. అన్నప్పుడు దీనిలో వాటా కావాలన్నప్పుడు అది కూడా వారసత్వంగా వచ్చిందే కదా, దాన్ని కూడా మాకు వాటా కావాలి, ఈ రెండు సమభాగాలుగా చేసి వాటా మాకు పట్టా ఈ వాటా చేయగలరని మేము ఇట్లా దరఖాస్తు పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు అతను ఆ కొండపల్లి శంకరయ్య ఇది దీ ఏడెకరాల ఒక గుంట మేము ఇట్లా దరఖాస్తు పెట్టుకున్నప్పుడు అది కొండపల్లి శంకరమ్మ పేరు మీద ఏడెకరాల ఒక గుంట వచ్చింది. ఏడెకరాల ఒక గుంట వచ్చినప్పుడు మేము ఇట్లా దరఖాస్తు పెట్టడం వల్లనే మా పేరు మీద ఇట్లా భూమి వచ్చింది అని మేము వెళ్ళినాం. వెళితే అక్కడ మాకు చెక్కులు ఇవ్వలేదు, పాస్ బుక్కులు ఇవ్వలేదు, రైతు బంధు పథకం కోసం పైసలు కూడా మాకు ఒక్క రూపాయి కూడా అందలేదు. కానీ శరత్ ఏం చెప్పాడు సీఎం కేసీఆర్ గారికి, వాళ్ళు చెక్కులు తీసుకున్నారు, పాస్ బుక్కులు తీసుకున్నారు, రైతు బంధు పథకం పైసలు తీసుకున్నారు, మేము దానిలో ఒక్క రూపాయి కూడా మీరు తీసుకోలేరు. ఎంక్వైరీ చేసి సీఎం కేసీఆర్ గారు ఎంక్వైరీ చేసి వాళ్ళ ఏడెకరాల ఒక గుంటను ఈ రెండెకరాల ఇరవై ఐదు గుంటలు మొత్తం సమాన కలిపి సమాన భాగాలుగా చేసి దానిలో వాటా మాకు చేయాలి. అయితే దీని పరంగా ఈయన కూడా ఇండ్ల మా ఇండ్ల భూములు కూడా దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు. ఈ విషయమై కూడా మేము అప్లికేషన్లు పెట్టాలని మేము అనుకున్నాం. అయితే ఈ ఈ సమస్య ఇది అయిపోయిన తర్వాత ఈ ఈ సమస్య ద్వారా ఇది కూడా వెలుగులోకి వస్తుందని నేను ఈ విషయం కూడా ప్రస్తావిస్తున్నా. అయితే దొంగతనంగా ఇట్లా పట్టాలు చేయించుకొని మాకు అన్యాయం చేస్తుండు. మేము ఏ ఎకరాలు ఒక గుంటల మేము అడ్డుపడినప్పుడు ఈ రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు ఎందుకు అడ్డుపడాలి? ఇంట్లో పాలు కావాలి, ఇది ఇట్లా పాలు కావాలి హక్కు ఉన్నప్పుడు ఆ ఏడు ఎకరాల ఒక గుంటలు కూడా మాకు హక్కు వస్తుంది కదా. కనుక అది మేము హైదరాబాద్లో ఉంటున్నామని మీకు తప్పుడు సమాచారం ఇచ్చారు. అసలు యాక్చువల్గా మేము హైదరాబాద్లో ఉంటలేము. ఎవరు నన్ను అడగండి, ఎక్కడన్నా ఎంక్వైరీ చేయండి. హైదరాబాద్లో మేము ఉండేది శ్రీరాంపూర్ గ్రామం, మండలం నస్పూరు, మంచిర్యాల జిల్లా. ఇరవై సంవత్సరాల గత ఇరవై సంవత్సరాలుగా మేము ఈ శ్రీరాంపూర్లో నివాసం ఉంటున్నాం. మా ఊరు నందులపల్లి, మా ఇల్లు భూములు అన్ని అక్కడే ఉన్నాయి. అయితే దీని వలన అధికారులు స్పందించి మాకు ఈ రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు, ఈ ఏడు ఎకరాల ఒక గుంట సమాన ఉమ్మడి ఆస్తి, ఇది సమానంగా పంచి ఆ ఇండ్ల భూములు కూడా మా పేరు మీద పట్టా చేయించి ఇది సమానంగా ఈ భూములు సమానంగా వంచి మాకు న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నాము. కేసీఆర్ గారు మాకు న్యాయం చేయలేదు. ఎందుకంటే ఒకరి వైపే ఆలోచించి వాళ్లకు న్యాయం చేశారు అనుకుంటున్నారు, కానీ ఎంక్వైరీ చేసి ఇరు కుటుంబాలను కూర్చుండబెట్టి అధికారులందరినీ స్పందించి ఆ సమస్యను పరిష్కరించాలి. కానీ ఎవరు చెప్పుడు మాటలు చెప్తే రేపు నేను కూడా పోయి చెప్పుడు మాటలు గీ పలానా భూమి గిట్లుంది నేను చెప్పినట్టు అది కూడా మరి నాకు అప్పుడు కూడా నాకు రైతు బంధు చెక్కు పథకం ఇవ్వాలి, అట్లా ఇవ్వాలి. ఎవరు అడిగి ఇప్పుడు నా నేను కాదు ఇంకెవరు వస్తారు, చాలా మంది ఇట్లనే వస్తారు, మీరు అక్కడ పరిష్కరించారు కదా మరి అది కూడా ఇట్లా చేయాలి మరి మాకు కూడా అని తను కాకుండా నేను కాకుండా ఇంకా చాలా మంది ఇట్లనే అడుగుతారు. అప్పుడు మీరు ఏం సమాధానం చెప్తారు కేసీఆర్ గారు? ఇదేనా బంగారు తెలంగాణ? మాకైతే న్యాయం జరగలేదు. న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. మాకు ఏడు ఎకరాలు ఒక గుంట, రెండు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు సమాన వాటా చేసి మాకు న్యాయం చేయగలరని, ఈ ఇండ్ల భూమి కూడా మాకు పట్టా చేయించగలరని మేము కోరుకుంటున్నాము. న్యాయం మాకు న్యాయం జరిగేదాకా మేము ఇట్లనే పోరాడుతూ ఉంటాం.